ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతి నమః. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. అంబరీషుడు కైలాసం నుండి వెంటనే బయలుదేరి వైకుంఠానికేగాడు. హరిని చూచి, ఓ వరద, ఓ దేవేశ, భక్తులను రక్షించేవాడా, ఓ ఈ చక్రాన్ని జ్వాలలను ఆపవయ్యా, నా తప్పును క్షమించు అని పాదాలకు మ్రొక్కాడు. అప్పుడు హరి ఇలా పలికాడు. బుద్ధిమంతులైన సాధు పురుషులు అవలీలగా నా హృదయాన్ని దోచుకుంటారు. వారు వేసిన వలలో చిక్కుతాను. నాకు మేలు కోరడమే నా భక్తుల పని. భక్తుడు ఎక్కడికి వెళ్ళినా ఆవు వెనక దూడలా నేను కూడా వెళ్తూ ఉంటాను. తనువు మనువు విడిచి తనయుల చుట్టాల ఆలి విడిచి సంపదాలి విడిచి నన్నే కాని అన్యమెన్నడు ఎరుగని వారి విడువ ఎట్టి వారినైనా. తమ శరీరం జీవితం విడిచిపెట్టి, కొడుకులను సంపదలను విడిచిపెట్టి నన్ను తప్ప ఇతరాన్ని దేనిని ఎరుగనట్టి వారిని, వారు ఎటువంటి వారైనా గాని నేను విడువను అని. విప్రుడ, సాధువుల హృదయాన్ని నాయందే ఉంటాయి. సాధువుల హృదయాలన్నీ కూడా నాయందే ఉంటాయి. నేను ఆ సాధువుల హృదయాల్లో ఉంటాను. బ్రాహ్మణులకు తపస్సు, విద్య సంతోషంగా ముక్తిని కలిగిస్తే దుర్జనులకు అవే తప్పకుండా కీడు కలిగిస్తాయి. ఆ అంబరీషునే వేడుకోవయ్యా, ఆయనే నీకు అభయాన్నిస్తాడు, శరణు కోరు అని పలికాడు. దుర్వాసునికి అప్పటికి ఊపిరి ఆడింది. వెంటనే వచ్చి అంబరీషుని కలిసి ఆయన పాదాలు పట్టి వదలలేదు. ఆయన వెంటనే దయార్థ హృదయుడై విష్ణు చక్రాన్ని ఇలా స్తుతించాడు. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.